Hey, hi guys and good morning from Vijayawada. So ఇవాళ మనము ఒక ట్రైన్ జర్నీ అయితే చేయబోతున్నాం అండి మనం ఇవాళ. సో ఒక చాలా important train journey from Vijayawada to Hyderabad. And చూడండి భయ, మన ట్రైన్ అయితే వచ్చేసింది గోల్కొండ ఎక్స్ప్రెస్. ఒక పాత ఇంజిన్ పెట్టారనుకుంటా. సో నేను వచ్చి రన్నింగ్లో ఎక్కేసానండి, ఎందుకంటే సీట్స్ దొరకదు. సో ఈ రూట్ కనిపిస్తుందండి, ఇది వచ్చి వైఆర్ విశాఖపట్నం వెళ్తుంది. అండ్ చూడండి భయ, మనం అయితే వచ్చేసాము వరంగల్ రైల్వే స్టేషన్. సో చూడండి భయ, మనం వచ్చి చర్లపల్లి రైల్వే స్టేషన్ అయితే వచ్చాము. సో ప్రస్తుతం చూడండి మనం అయితే ఉన్నాము విజయవాడ రైల్వే స్టేషన్ బయట. సో ఇవాళ నేను ట్రావెల్ చేసే ట్రైన్ వచ్చి 17201 Golconda express. So దీని సోర్స్ లొకేషన్ వచ్చి గుంటూరు అండి, అండ్ డెస్టినేషన్ వచ్చి సికింద్రాబాద్. సో ఇవాళ నేను వచ్చి రిజర్వేషన్ ఏమైతే చేసుకోవాలండి, నేను ఇవాళ అన్రిజర్వ్ అయితే ట్రావెల్ అయితే చేయబోతున్నాను ఈ గోల్కొండ ఎక్స్ప్రెస్లో ఫ్రమ్ విజయవాడ to Secunderabad. And నాకు టికెట్ కాస్టింగ్ వచ్చి నాకు 125 రూపీస్ అయితే అయిందండి. సో చూడండి, నేను వచ్చి విజయవాడ రైల్వే స్టేషన్లో వచ్చి టికెట్ అయితే తీసుకున్నాను, general ticket actually. So 125 rupees అయితే కాస్ట్ అయింది నాకు. అండ్ ట్రావెల్ టైం గురించి చూసుకుంటే మనము ఒక 5 hours 55 minutes, 6 hours journey అనుకోండి. అండ్ డిస్టెన్స్ గురించి మాట్లాడితే మనము 350 కిలోమీటర్స్ ట్రావెల్ అయితే చేస్తున్నాము ఫ్రమ్ విజయవాడ to సికింద్రాబాద్ ఈ గోల్కొండ ఎక్స్ప్రెస్లో. సో రండి ఇప్పుడు మనము లోపల అయితే వెళ్దాం ఇప్పుడు. సో ఆ ట్రైన్ యాప్లో చూసుకుంటే మనకు ప్లాట్ఫామ్ నెంబర్ 10 అయితే చూపెడుతుందండి. సో ప్లాట్ఫామ్ నెంబర్ 10కి అయితే వచ్చాను. అలా ఈ ట్రైన్ గురించి చాలా అయితే విన్నాను, చాలా మంది అయితే ట్రావెల్ అయితే చేస్తుంటారు ఫ్రమ్ గుంటూరు to సికింద్రాబాద్. అందుకోసం నాకు ఈ బ్లాగ్ చాలా ఇంపార్టెంట్ అనిపించింది ఈ బ్లాగ్ చేయడానికి. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం అయితే విజిట్ చేస్తున్నారు, very warm welcome to my channel. Channel subscribe చేసుకోండి భయ, ఎందుకంటే ఇలాంటి జర్నీస్ మీకు ఇలాంటి వీడియోస్ షేర్ చేయబోతున్నాను. అండ్ చూడండి భయ, మన ట్రైన్ అయితే వచ్చేసింది గోల్కొండ ఎక్స్ప్రెస్. ఒక పాత ఇంజిన్ పెట్టారనుకుంటా, ఇది వ్యాగ్ 7 ఇది ఇంజిన్ చూడండి. Golconda express. So నేను వచ్చి రన్నింగ్లో ఎక్కేసాను అండి, ఎందుకంటే సీట్స్ దొరకదు, ఆక్యుపై చేసుకుంటారు సీట్స్ కదా. అండ్ ఒక ఇంపార్టెంట్ విషయం అయితే మీకు చెప్పడానికి మర్చిపోయానండి, ఈ ట్రైన్లో మనకు కొన్ని 4 రిజర్వేషన్ కోచెస్ అయితే ఇచ్చారు. ఒకటి వచ్చి చైర్ కారు, ఇంకో 3 వచ్చి second seating. So rest of the coaches మొత్తం జనరల్ అండి. I mean ఒక 10 కోచెస్ ఉంటుంది అనుకుంటా జనరల్. సో మొత్తం ఖాళీగా ఉండే, నేను రన్నింగ్లో అయితే ఎక్కేసాను నేను. ఇదో చూడండి, ఇది మొత్తం అన్రిజర్వ్డ్ కోచ్ ఇది, అటు సైడ్ కూడా. సో చూడండి భయ, మన ట్రైన్ అయితే బయలుదేరింది ఫ్రమ్ విజయవాడ రైల్వే స్టేషన్.
8548 Tirupati Visakhapatnam special 7వ నెంబరు ప్లాట్ఫామ్ పై ఉన్నది. గాడి సంఖ్య 0664 తిరుపతి.
సో నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తుండే అన్రిజర్వ్డ్ ఒకటి ఒక 2-3 కోచెస్ అయితే ఉంటుంది అనుకుంటా ఎక్స్పెక్ట్ చేస్తుండే. బట్ మనకి ఒక 9-10 కోచెస్ అయితే ఇచ్చారు అన్రిజర్వ్డ్. అలా అయితే లేరు అండి. సో ఖాళీగా ఉంది. సో ట్రావెల్ అయితే చేయొచ్చు కంఫర్టబుల్గా. సో చూడండి ముందు ఒక చైర్ కారు కోచ్, ఇంకా D1, D2, D3. So 4 reservation coaches ఇచ్చారు. సో రెస్ట్ మొత్తం అన్రిజర్వ్డ్ కోచెస్ చూడండి, ఇది మొత్తం అన్రిజర్వ్డ్ కోచెస్. అదే అంటున్నా కదా, ఒక 9-10 ఎక్కువనే ఉంటుంది అనుకుంటా, ఎక్కువనే ఉంది యాక్చువల్లీ. సో ఈ రూట్ కనిపిస్తుంది అండి, ఇది వచ్చి వైఆర్ విశాఖపట్నం వెళ్తుంది. సో మన ట్రైన్ రూటింగ్ గురించి మాట్లాడితే అండి, సో ఇది వైఆర్ గుంటూరు నుంచి స్టార్ట్ అయింది కదా, విజయవాడ, దాని తర్వాత ఖమ్మం, దాని తర్వాత వరంగల్, కాజీపేట, చర్లపల్లి, దాని తర్వాత సికింద్రాబాద్ చేరబోతుంది. సో మేబీ ఆపోజిట్ ట్రాక్లో ఒక ట్రైన్ అయితే వస్తుంది అనుకుంటా. సో చూడండి, ఏదో ట్రైన్ అయితే వెళ్తుంది. ఇది వచ్చి ఓకే, ఇది విశాఖపట్నం LTT Mumbai అండి. ఇది లోకమాన్య తిలక్ ఎక్స్ప్రెస్ ఇది. సో ఈ ట్రైన్కి గోల్కొండ పేరు ఎలా వచ్చిందంటే, మన హైదరాబాద్లో గోల్కొండ ఫోర్ట్ ఉంది కదా అండి, ఒక మాన్యుమెంట్ ఉంది కదా. సో ఆ మాన్యుమెంట్ వచ్చి ఈ ట్రైన్కి అయితే ఇట్లా పెట్టారు, గోల్కొండ ఎక్స్ప్రెస్ అయితే పెట్టారు పేరు.
అండ్ ఇంకొకటి ఏమంటే, ఇప్పుడు మన చర్లపల్లి రైల్వే స్టేషన్ కొత్తగా కట్టారు కదా, ఇప్పుడు రైల్వే స్టేషన్ నుంచి మనకు ట్రైన్స్ అయితే స్టార్ట్ అయిపోయింది బోర్డింగ్ పాయింట్. సో దానివల్ల మనకు ఎక్కువ ట్రైన్స్ సికింద్రాబాద్ టచ్ కావట్లే. సో కొన్ని ట్రైన్స్ వచ్చి మనకు కాచిగూడ అయితే పాయింట్ ఇచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ మన శాతవాహన ఎక్స్ప్రెస్. సో బిఫోర్ అయితే మనకు ఫ్రమ్ సికింద్రాబాద్ to విజయవాడ అయితే ఉండే. సో ఇప్పుడు వచ్చి అది ఫ్రమ్ విజయవాడ to Kacheguda అయితే వెళ్తుంది, సికింద్రాబాద్ అయితే వెళ్తలే. ఒక అప్డేట్ అయితే ఇస్తున్నా మీకు. అండ్ చాలా ట్రైన్స్ చర్లపల్లి నుంచి డైవర్షన్స్ అయితే ఉండండి. కొంచెం ట్రైన్స్ కాచిగూడ వెళ్ళిపోతుంది, కొంచెం ట్రైన్స్ వచ్చి సికింద్రాబాద్ వెళ్ళిపోతుంది. సో మనం వచ్చి మధిర రైల్వే స్టేషన్ అయితే వచ్చాము. స్టేషన్ కూడా వచ్చి MDR. And ఇక్కడ వచ్చి 2 మినిట్స్ హాల్ట్ అండి. సో మనం వచ్చి తెలంగాణలో ఎంటర్ అయితే అయిపోయినాము ఇప్పుడు. చూడండి భయ, మన ట్రైన్ అయితే బయలుదేరింది మధిర రైల్వే స్టేషన్ నుండి. సో చూడండి గాయ్స్, మనం అయితే వచ్చాము Khammam railway station. So station కూడా వచ్చి KMT. And ఇక్కడ ఒక 2 మినిట్స్ హాల్ట్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ చూడండి భయ్యా, మనం వచ్చి మహబూబాబాద్ అయితే వచ్చాము రైల్వే స్టేషన్కి. సో స్టేషన్ కూడా వచ్చి MABD. ఇక్కడ వచ్చి 2 మినిట్స్ హాల్ట్. ఇక్కడ చూడండి మనుషులు ఇక్కడ కూడా నిల్చున్నారు చూడండి ట్రైన్ ఎక్కడానికి. మొత్తం ప్యాక్ అయిపోయింది లోపల. అండ్ చూడండి భయ్యా, మన ట్రైన్ అయితే బయలుదేరింది మహబూబాబాద్ రైల్వే స్టేషన్ నుండి.
అండ్ చూడండి భయ్యా, మనమైతే వచ్చేసాము వరంగల్ రైల్వే స్టేషన్. స్టేషన్ కోడ్ వచ్చి WL. ఇక్కడ ఒక 2 మినిట్స్ హాల్ట్ మనకు. వరంగల్. అండ్ చూడండి భయ్యా, మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది వరంగల్ రైల్వే స్టేషన్ నుండి. అసలు నాకు దిగడం ఎక్కడం ఛాన్స్ ఏ లేదు, అసలు కూర్చునే ఉన్నా నేను ఇవాళ. సో గైజ్, మనమైతే వచ్చేసాము కాజీపేట రైల్వే స్టేషన్ జే. అండ్ ఇక్కడ ఒక 2 మినిట్స్ హాల్ట్ అయితే ఇచ్చారు. అండ్ చూడండి భయ్యా, మన ట్రైన్ అయితే బయలుదేరింది కాజీపేట జంక్షన్ నుండి. సో భయ్యా, మనం వచ్చి భువనగిరి రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ప్లాట్ఫామ్ అటు సైడ్ వచ్చింది, ఇక్కడ గూడ్స్ పెట్టారు. స్టేషన్ కూడా వచ్చి BG. ఇక్కడ వచ్చి 1 మినిట్ హాల్ట్. అండ్ మన ట్రైన్ ఒక 1 అవర్ 15 మినిట్స్ లేట్ భయ్యా. బా, చాలా ఓవర్గా లేట్ అయిపోయింది. సో మన ట్రైన్ బయలుదేరింది భయ్యా భువనగిరి రైల్వే స్టేషన్ నుండి. ఇక్కడ చూడండి, హైవే కూడా కనెక్ట్ అయిపోయింది. సో చూడండి భయ్యా, మనం వచ్చి చర్లపల్లి రైల్వే స్టేషన్ అయితే వచ్చాము. స్టేషన్ కోడ్ వచ్చి CHZ. And ఇక్కడ ఒక 2 మినిట్స్ హాల్ట్ అండి.
మనం వచ్చేసాము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అండి. సో షెడ్యూల్ టైం చూస్తే మనము యాక్చువల్లీ 2 o'clock అయితే రావాలా. టైం చూడండి, 3:15, 3:17 అవుతుంది. ట్రైన్ ఒక 1 అవర్ 15 మినిట్స్ 17 మినిట్స్ లేట్ అండి బయలుదేరింది. అండ్ ఓవరాల్ జర్నీ గురించి మాట్లాడితే ఫస్ట్ టైం కదా మనం అన్రిజర్వ్డ్ ట్రావెల్ అయితే చేసాము. ఓకే, చాలా డిఫరెంట్గా ఉండే ఎక్స్పీరియన్స్ ఇది. అండ్ చాలా మంచిగా కూడా ఉండే. ఏమంటే నేను బయటికి రాలేదు, మెయిన్ ప్రాబ్లమ్. బయట అయితే రాలేదు, నేను ఏం మాట్లాడలే ఎక్కువ.
సో ఓవరాల్ ఈ జర్నీ మీకు ఎలా అనిపించింది? ఫ్రమ్ విజయవాడ to సికింద్రాబాద్ మనం ఈ గోల్కొండ ఎక్స్ప్రెస్ అయితే ట్రావెల్ అయితే చేశాము. సో మీరైతే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. అండ్ మన బ్లాగ్ ఇక్కడ ఎండ్ చేయబోతున్నాము. ఈ బ్లాగ్ అయితే నచ్చిందంటే like, share and subscribe. Until then, take care of yourself. Bye.